డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు అన్నీ చూసుకున్నాను. ఎక్కువగా పిల్లల్లోని సంరక్షణలో భాగంగా హైజీన్గా ఉండాల్సిన అవసరం ఉందా?
చాలా అండి. అసలు ఎస్పెషల్లీ నేను ఈ హైజీన్ అంటే ఎస్పెషల్లీ ప్రీటర్మ్ బేబీస్ కి మనం ఇప్పుడు మన దగ్గర ఆల్మోస్ట్ మనం ఒక 600 గ్రామ్స్ బేబీ, ఏది 26 వారాలు పుట్టిన 600 గ్రాముల బేబీ మొన్నే డిశ్చార్జ్ చేసాం. 1800 గ్రాములు వచ్చింది. ఆల్మోస్ట్ 2 నెలలు ఉండాల్సి వచ్చింది ఐసీయూలో. సో ఎంత కేర్ గా చూసుకున్నాం అంటే ఆ మదర్కి అదే చెప్పాం, వెళ్ళేటప్పుడు చాలా స్టెరిలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్ గా మనం ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కానీ, సో బేబీకి ఒక బాస్కెట్ లాగా పెట్టుకోండి అవసరమైతే. బేబీ యొక్క ఫీడింగ్ బాటిల్స్, కప్స్, యూటెన్సిల్స్ అన్ని బాగా స్టెరిలైజ్ చేసుకోవాలి. ఓకే, ఒక బాస్కెట్ లాగా డ్రై చేసుకొని వాడాలి. అండ్ ఫీడింగ్ ఇచ్చే ముందర కూడా అడిక్వేట్ హ్యాండ్ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. మదర్ కానీ ఎవరైతే వాళ్ళ అమ్మమ్మ కానీ ఎవరైతే ఫీడింగ్ ఇస్తున్నారో బాగా చేతులు కడుక్కోవటం, హ్యాండ్ వాష్ చేసుకోవటం, హ్యాండ్ రబ్ స్టెరిలియం వేసుకోవటం, ఫీడింగ్ ఇవ్వటం, ఓకేనా, ఈ హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. అండ్ మీరు అన్నట్టు న్యూ బోర్న్ బేబీస్ కూడా 10వ రోజు ఫంక్షన్ అని, 11వ రోజు ఫంక్షన్ అని, 21వ రోజు ఫంక్షన్ అని చేస్తుంటారు.
ఫంక్షన్ చేస్తాం.
నన్ను చెయ్యొచ్చా డాక్టర్ గారు అని నన్ను అడిగితే ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత బెటర్ అండి. ఎందుకంటే అప్పుడు ఆల్మోస్ట్ మనం ఏదో చూపించుకోవటానికి జనం 100 మంది 150 మంది వస్తారు, అందరూ వచ్చి బేబీని ముట్టుకుంటారు, మనం మొహమాటానికి కొద్ది కాదనలేము, ఇది చేయలేము, లేనిపోని ఇన్ఫెక్షన్స్ అన్ని వస్తూ ఉంటాయి. సో అట్లీస్ట్ 2 నెలలు బేబీ ఒక 3.5 కిలోలు దాటేదాకా, 3-3.5 కిలోలు దాటేదాకా, 2 నెలలు దాటేదాకా ఫంక్షన్స్ అన్ని కొంచెం అవాయిడ్ చేస్తే, పోస్ట్పోన్ చేస్తే బెటర్. సో ఈ పరంగా కొంచెం మన ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు బయట చూస్తున్నాం అన్ని డెంగ్యూ ఫీవర్లు వస్తూ ఉన్నాయి వర్షాకాలం. సో బేబీకి కూడా బేబీని ఒక మస్కిటో నెట్ లోపల ఉంచటము, ఫీడింగ్ నైట్ టైం బేబీకి అంటూ బేబీ స్వాడిల్స్ వస్తాయి, బాగా ప్రాపర్ గా కప్పటము, అంటే కోల్డ్ గా హైపోథర్మియా ప్రివెన్షన్ అంటాం, చల్లబడకుండా బేబీ అనేది వెచ్చగా ఉండాలన్నమాట, ప్రాపర్ గా ర్యాప్ చేసుకోవటము, ఇవన్నీ చేసుకోవచ్చు.